జగన్మోహన్ రెడ్డి కూటమి ప్రభుత్వం మీద కీలక వ్యాఖ్యలు చేశారు. Chandrababu నాయుడు గారి మీద ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రధానంగా రెడ్ బుక్, పొలిటికల్ గవర్నెన్స్తో రాష్ట్రం రక్తమోడుతుందంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారాయి. పొలిటికల్ గవర్నెన్స్తో రాష్ట్రం రక్తమోడుతుంది అంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. టీడీపీ కూటమి ప్రభుత్వంలో రాష్ట్రంలో కొనసాగుతున్న దారుణాలపై ఆయన నిప్పులు జరిగారు. గుంటూరు జిల్లా మన్నవ గ్రామ దళిత సర్పంచ్ నాగమల్లేశ్వరరావును టీడీపీ గుండాలు పట్టపగలే కొట్టి చంపే ప్రయత్నం చేయడం దారుణమన్నారు. ఎక్స్ వేదికగా ఈ వ్యాఖ్యలు చేశారు Jagan. ఆ పోస్టులో వైఎస్ Jagan కీలక వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పూర్తిగా క్షీణించింది. రెడ్ బుక్, పొలిటికల్ గవర్నెన్స్తో ఆంధ్రప్రదేశ్ రక్తమోడుతోంది. వైఎస్ఆర్సీపీ చెందిన నాయకులు, కార్యకర్తలపై ఒక పథకం ప్రకారం తప్పుడు కేసులు, అరెస్టులు, అది వీలు కాకపోతే తన వాళ్లను ప్రోత్సహించి మరీ దాడులు చేయిస్తున్నారు. గుంటూరు జిల్లా పొన్నూరు నియోజకవర్గంలోని మన్నవ గ్రామ దళిత సర్పంచ్ నాగమల్లేశ్వరరావును పట్టపగలే కొట్టి చంపే ప్రయత్నం చేశారు. ఇందుకు సంబంధించి వైరల్ అయిన వీడియో రాష్ట్రంలో మాఫియా అలాగే దుర్మార్గ పాలన తెలియజేస్తుంది. నాగమల్లేశ్వరరావు కుటుంబం మొదటి నుంచి వైఎస్ఆర్సీపీలో ఉండడం, వారికి ప్రజల్లో మంచి గుర్తింపు ఉండడం టీడీపీ వారికి కంటగింపుగా మారింది. పలుమార్లు బెదిరించినా భయపెట్టినా వెనకడుగు వేయలేదు. దీంతో రాజకీయంగా ఆ ప్రాంతంలో వైఎస్ఆర్సీపీ ప్రాబల్యాన్ని తట్టుకోలేక స్థానిక ఎమ్మెల్యే తన కార్యకర్తలను ఉరికొల్పి ఈ దాడులు చేయించారు అనేది ఇక్కడ కీలకమైన అంశం. అలాగే నాగమల్లేశ్వరరావు పరిస్థితి మీద కూడా వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడి ఆరా తీశారట. అసలు ఏం జరిగింది, దాడి ఎలా జరిగింది అనేది. ఒక పక్క రౌడీయిజం, రౌడీ రాజకీయం మళ్ళీ రానివ్వం, నేరస్తులు రాజకీయాల్లోకి వస్తే ఇలానే ఉంటుందని తెలుగుదేశం పార్టీ Chandrababu నాయుడు గారు కానీ, తాజాగా Pawan కళ్యాణ్ గారు కానీ జగన్మోహన్ రెడ్డి మీద చేసిన ఆరోపణ. కానీ ఇక్కడ జరుగుతున్న హత్యా ప్రయత్నాలు, హత్యలు, అలాగే అయితే మొన్న కూడా ప్రకాశం జిల్లా దగ్గర, ప్రకాశం జిల్లాలో తెలుగుదేశం పార్టీ సంబంధించిన నాయకుడిని పట్టపగలే సినీ ఫక్కీలో కత్తులతో పొడిచి పొడిచి దాదాపు 36 కత్తిపోట్లు పొడిచి చంపేసి వెళ్ళిపోయారు. వీరయ్య చౌదరి అనుకుంటా ఆయన పేరు. ఇప్పుడు తాజాగా ఈ నాగమల్లేశ్వరరావు, ఈయన కూడా వైసీపీకి సంబంధించిన కార్యకర్త, పైగా దళిత సర్పంచ్. అంటే ఎవరిది నేర చరిత్ర ఉంది, ఎవరు రౌడీ రాజకీయం చేస్తున్నారు, ఎవరు రక్త చరిత్ర నడుపుతున్నారు, ఒకసారి రెండు పార్టీలు ఆలోచించుకుంటే బెటర్.